మేము ఎప్పుడూ చేపల కూర చేయలేదు అన్న వాళ్ళు కూడా ఈ వీడియో చూసేయండి. సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఆంధ్ర స్టైల్లో చాలా బాగుంటుంది. ముందుగా చేపలు అయితే నీట్గా కడుక్కొని ఇలా అయితే తీసేసుకోవాలి ఒక డేక్షాలోకి. నెక్స్ట్ దీంట్లోనే ఆనియన్, టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. చాలా సింపుల్ అండి. సరిపడా సాల్ట్ వేసిన తర్వాత దీంట్లోనే స్పైసీకి తగ్గట్టు కారం కూడా వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువగానే ఉండాలి, అప్పుడే చేపల పులుసు బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. నెక్స్ట్ సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువగానే ఉండాలి, అప్పుడైతేనే మనకి ఈ చేపల కూర రెండు నుంచి మూడు రోజుల వరకు అస్సలు పాడవకుండా ఉంటుంది. ఆయిల్ వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో చింతపండు పులుసు వేసుకోవాలి. పులుసు కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నెక్స్ట్ పులుసు వేసాక సరిపడా వాటర్ కూడా వేసేసి మూత పెట్టి ఒక్క పది నిమిషాలు ఉడికించండి. ఈలోపు మసాలా కోసం షాజీరా, పట్ట, లవంగా, ఇలాచి, వెల్లుల్లి, అల్లం, మెంతులు ఇవన్నీ కూడా ఇలా ముద్దలాగా నూరుకోవాలి. ఈ మసాలాలోనే ఉంటుంది టేస్ట్ అంతా. మీరు ధనియాల పొడి, ఫిష్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాంటివి వాడారంటే కూరంతా పాడైపోతుంది, అస్సలు బాగుండదు. నేను చూపించిన విధంగా యాజ్ it is చేసేయండి. ఫస్ట్ టైం చేసినా కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్.